వెంకటేష్ గౌడ్, తపోవన్ కాలనీ అధ్యక్షుని. ఇక్కడ గత ముప్పై సంవత్సరం నుంచి శ్రీ కట్టపోచమ్మ అమ్మవారు ఆలయంలో ప్రతి సంవత్సరం ఒక ఐదు వందల నుంచి ఎనిమిది వందల బోనాలు వస్తుంటాయి ప్రతి సంవత్సరం. ఇక్కడ సరైన వసతులు లేవు. కాకుండా గుడి మాత్రం చిన్నగా ఉన్నది. ఏ విధంగా ప్రజలని భక్తుల్ని రానికి చాలా ఇబ్బంది ఉంటుంది. పొద్దు పొద్దున్న నుంచి పొద్దున తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు వస్తుంటారు. కాకుండా ఇక్కడ సరైన వసతులు మాత్రం సరిగా లేవు, చేయలేకపోతున్నారు. ఎందుకంటే గుడి చిన్నగా ఉన్నది, ప్లేస్ లేదు. ఒక కనీసం ఒక గుడి ముందర ఒక ఐదు మంది పది మంది కూడా నిలబడలేకపోతున్నారు. బోనాలు వస్తే వెయిట్ చేయవలసి వస్తుంది. పది బోనాలు వచ్చినాక మెల్లమెల్లగా దిగవలసి వస్తుంది.
హ్మ్.
గుడి చుట్టూ తిరగడానికి కూడా ప్లేస్ లేదు.
మరి ఏం కోరుకుంటారు మీరు?
ఏంటంటే ఈ గుడి కొంచెం ప్లేస్ ఇస్తే మేము వెనక దారి కట్టుకోనికి ఆలోచిస్తున్నాం. మేము చాలా రోజులతో ప్రయత్నం చేస్తున్నాం మేము. కాకుంటే మాకు ఎవరు సపోర్ట్ చేస్తలేరు.
లోకల్ కార్పొరేటర్ సపోర్ట్ ఏమైనా ఉందా?
మాకు కార్పొరేటర్ ఉన్నారు కానీ అది లీక్ సంబంధించింది జరగనికి ఎఫ్టీఎల్లో ఉన్నది, ముందు వెనక జరగద్దని అంటున్నారు. కొంచెం ఈ గుడి చిన్నగా ఉన్నది, కనీసం రానున్న రోజుల్లో వెయ్యి నుంచి పదిహేను వందల బోనాలు కూడా రావచ్చు ఇక్కడికి. ఏంటంటే ఈ చుట్టుపక్కల పోచమ్మ గుడి అంటే ఇక్కడ కట్టపోచమ్మ చాలా మొత్తం చాలా భక్తితో చాలా మంది వస్తుంటారు ఇక్కడికి.
హ్మ్.
కొంచెం ఈ గుడిని మాకు ప్లేస్ ఇస్తే మాకు వెనక జరిగి కట్టినాం అనుకో చాలా మంది రావచ్చు పోవచ్చు. ఈరోజు ఏంటంటే బోనాల సందర్భంగానే ఇక్కడ భక్తులు ఎక్కువ వస్తుంటారు. మామూలు టైంలో రావాలంటే చిన్నగా గుడి ఉంది, ఒక పంతులు పెడదామంటే కూడా వీలు లేకుండా ఉంటుంది.
నీడ నీడ అనేది ఉండాలి కంపల్సరీ.
స్థలం పెద్దగా ఉంటే చాలా ప్రసిద్ధికి ఎక్కుతుంది ఈ అమ్మవారి టెంపుల్.
అవును.
దీపారాధన చేస్తుర్రా మరి
దీపారాధన మేమే మా ఖర్చుతో మేమే చేసుకుంటాం. దీపారాధన ప్రతిరోజు
కాలనీ భక్తులతో?
మా ఖర్చుతో చేస్తాం. ఈ కాలనీ ఈ గుడి నిర్మాణం ఈ గుడి నిర్మాణం కూడా మేమే చేసుకున్నాం. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇరవై వేలు ఇచ్చింది గుడి కలర్లకు. ఈసారి ఇరవై రెండు వేలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది మాకు.
ఓకే.
మరి ఇప్పుడు ఏమన్నా ఇచ్చారా ప్రభుత్వం నుండి?
ఇరవై రెండు వేలు ఇచ్చి.
ఏంటండి కనీసం ఒక యాభై గజాలన్నా కావాలి మాకు. ఇక్కడ ఉన్నదంటే మా అంటే పది నుంచి పదిహేను గజాల స్థలం మాత్రం ఉన్నది మాకు. చిన్నది, ఎప్పుడో కట్టినది, ముప్పై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల కింద కట్టినది. కానీ ఈ గుడి స్థలం ఉంటే ఈ గుడిని చాలా డెవలప్ చేయడానికి చాలా మంది ముందుకు వస్తారు. కాలనీ వాసులు వస్తారు, మిగతా భక్తులు వస్తున్నారు, ఇంకా వేరే వాళ్ళు వేరే కాలనీ వాళ్ళు కూడా డబ్బులు లేనికి రెడీగా ఉన్నారు. స్థలం లేక ఆగిపోతున్నారు.
ఓకే.
మొత్తం కలిపి ఏ సరిగ్గా సౌలత్ లేకుండా ఉంది. ఈ నీళ్ళ సౌలత్ కానీ, ఏ సౌలత్ కానీ, రోడ్ సౌలత్ కానీ, ఏ సహాయం లేకుండా అయిపోయింది. మా ప్రెసిడెంట్ గారు అన్నిట్లోకి ఈయన సొంత పైసలతో పెడుతుండే.
హ్మ్.
ఈయన చాలా మటుకు ఫండ్స్ లేవు. కొన్ని కాలనీల వాళ్ళు ఇస్తున్నాము, చాలా మటుకు ఈయన పెడుతుండు. ఏ సౌలత్ లేకుండా మాకు ప్రాబ్లం ఉంది. మాకు గుడి ఇప్పుడు మెయిన్ మాకు గుడి ఈ చుట్టుపక్కల మొత్తం ఇది ఒక్క గుడే ఉంది, ఇది కాక వేరే గుడి ఏం లేదు. ఈ గుడికి డెవలప్ చేయాలంటే ఎంత అయినా కూడా మాకు కూడా అవుతలేదు. మాకు
కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఉందా?
ఉంది.
వెల్ఫేర్ అసోసియేషన్కి వెళ్ళి మేము చేసే ప్రయత్నం మేము చేసాము. ఇప్పటికీ గుడికి దాదాపు రెండు లక్షల వరకు ఖర్చు పెట్టాము.
ఆహా!
లోపల కొంచెం విగ్రహాల కోసం పెట్టాము, మళ్ళీ కొంచెం రైలింగ్ చేయించాము, బండలు వేయించాము, స్టైల్స్ వేయించాము, ఇవన్నీ చేసినాము.
మా తోట ఎంతకాడికి అంతవరకు చేస్తున్నాం.
కానీ కాలనీకి సమ సమస్యలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇంతవరకు గత ఇరవై సంవత్సరాల కింద వేసిన రోడ్లు మాత్రమే కాలనీకి. కాకుంటే ఆ బాక్స్ లైన్ వేసారు. ఎందుకంటే బాక్స్ లైన్ ఎక్కడికి వెళ్ళి రావాలి? ఇప్పుడు అవిర్ హాస్పిటల్కి వెళ్ళి రావాలి, మధ్యలోకి వెళ్ళి అంపుర కాలనీకి వెళ్ళి రావాలి.
హ్మ్.
ఆ అంపుర కాలనీకి వెళ్ళి నీళ్ళు రావాలంటే బాక్స్ లైన్ వేయాలి. బాక్స్ లైన్ వచ్చిన నీళ్ళు వేయడానికి పోవాలి, మా కాలనీకి వెళ్ళి పోవాలి. మాకు మాకు ఇరవై సంవత్సరం నుంచి మాది ఒక రోడ్ వేయలేదు, ఒక డ్రైనేజ్ కట్టలేదు,
మీ కాలనీలో ఖాళీ స్థలం ఉందా ఏమన్నా?
ఖాళీ స్థలం ఎక్కడ లేదు ఇక్కడ మాత్రం. కానీ విపరీతమైన దోమలు. లేక డెవలప్మెంట్ చేస్తుంటారు, ఇంతవరకు డెవలప్మెంట్ చేయరు. అది మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, ఒకరోజు వస్తారు, ఊపుతారు, ఒకరోజు వెళ్ళరు. ఊపిన చెత్తలు కూడా మనం తీసుకెళ్ళని చేత కాదు. అలా చెప్తే మాత్రం వస్తున్నా అంటారు, రారు. చాలా ఇబ్బంది పెడతారు. మనకు సరైన వసతులు అయితే లేవు కాలనీకి. జిహెచ్ఎంసీ సరిగా పనిచేయరు, చెప్తే వినరు. ఆ లేక్ సైడ్ దోమలు కొట్టమంటే దోమల మందు కొట్టమంటే కొట్టరు. గుర్రపుడే కాపు చాలా అభివృద్ధి చెందింది, గుర్రపుడే కాకుండా తొలగించరు. ఇంత ముందుకు గత పోయిన సంవత్సరం డ్రోన్తోని డ్రోన్ కెమెరాతోని స్ప్రే చేసేవాళ్ళు, మాకు దోమల బాధ ఉండకపోయింది. ఇప్పుడు డ్రోన్ కెమెరా లేదు, ఏమున్నా చిన్న పంప్ హ్యాండ్ పంప్ చేస్తారు, స్ప్రే చేస్తారు, దోమలు పోవు, ఇంకెక్కువ అయిపోతాయి. దోమల బండి వస్తుంది, ఒక వారం వస్తుంది, ఉట్టినే తిప్పుకొస్తాడు వాడు, స్లోగా వెళ్ళాడు, ఫాస్ట్ వెళ్ళిపోతాడు, ఒక దోమ కూడా రాదు, చనిపోదు.
హ్మ్.
దోమల పెడితే మాత్రం బాగుంది. ఇక్కడ వైరస్, దోమల వల్ల వైరస్, డెంగ్యూ, చికెన్, చాలా మంది చికెన్ కూడా చాలా మందికి వచ్చింది మా కాలనీలో. కానీ ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు చెప్పినా కానీ పట్టించుకోరు.
ఓకే.
అధికారులు రారు, అధికారులు చెప్తే వస్తామంటారు, రారు. మాకు ఈ బోనాల పండుగ ఉండి వారం రోజులు అని చెప్తున్నారు జిహెచ్ఎంసీ అధికారులకు, ఎక్కడ మట్టి ఎక్కడ ఉంది, గలీజ్ ఉంది తీయమని చెప్తే ఎవరు రాలేదు. వస్తాం వస్తాం అంటారు మాత్రం రారు. కానీ అధికారులు పట్టించుకుంటే కాలనీ మంచిగా ఉంటుంది.
ఓకే.